Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతులు rythu bandhu కోసం అయితే ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది. సో ఈరోజు శుక్రవారం రోజున రైతుల ఖాతాలో rythu bandhu పథకం కింద డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో మనమైతే ఈ రోజు ఎంతమందికి డబ్బులు వస్తాయి, అలాగే రేపటి రోజున ఎంతమందికి డబ్బులు వస్తాయి అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. అలాగే అందరికీ ఈసారి rythu bandhu అయితే రావు అండి. సో ఎందుకు రావని మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది కాబట్టి మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోని మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే rythu bandhu కానీ రైతు భరోసా సంబంధించిన ఏదైనా అప్డేట్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మన ఛానల్కి అయితే మీరైతే కొంచెం సపోర్ట్ చేయాలి కాబట్టి ఈ వీడియోని ఒక లైక్ అయితే చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే rythu bandhu పథకం గతంలో ఉందో, సో అది వచ్చేసి మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయంగా కట్టడానికి అయితే అందించింది గత ప్రభుత్వం. సో ఈసారి ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పటివరకు అయితే రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందియలేదని చాలా వరకు అయితే రైతులు అయితే బాధ అయితే పడుతున్నారు కదా. సో వాళ్ళకి ఈసారి అయితే మనకైతే వ్యవసాయ శాఖ Thummala Nageswara Rao ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎంతో కొంత సమయంలో మాకైతే చాలా అంటే చాలా లేట్ అయితే అయింది కదా. సో దానికి సంబంధించిన ఇకపై లేట్ కాకుండా రైతుల ఖాతాలో మేమైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే హామీ ఇచ్చామో ఏడు వేల ఐదు వందలు వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి వచ్చేసి మనకి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఉంది కదా. సో అవి అయితే మేమైతే రిలీజ్ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసాం. దీనికి సంబంధించిన ప్రణాళిక ఏదైతే ఉందో అది కూడా అయితే రెడీ అయిపోయింది కాబట్టి సో రైతుల ఖాతాలో నేరుగా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఎకరం లోపు ఉన్న పొలం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు మాత్రం ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా వచ్చేసి పది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు వచ్చేసి ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం లేదని చెప్పారు. సో మనకైతే పది ఎకరాల లోపు అయితే కట్ ఆఫ్ అయితే పెట్టారు కాబట్టి ఈసారి ఎవరైతే సన్నకారు రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది.